అందరికీ నమస్కారం అండి. మణిపూర్ అల్లర్లకి కారణం ఏంటి? ఇది 2023లో జరిగినటువంటి భారతదేశంలోనే అతి ఘోరమైనటువంటి సంఘటనగా చెప్పుకుంటామండి. ఎందుకంటే ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతో సెన్సేషన్ క్రియేట్ చేసినటువంటి అంశం. ఈ యొక్క మణిపూర్ అల్లర్లకి కారణం ఏంటి అంటే మణిపూర్ యొక్క భౌగోళిక స్వరూపం ఏంటి అన్నది కూడా ఈ స్పష్టంగా ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందామండి. ఈ మణిపూర్ అన్నది మన ఇండియాలో 28 స్టేట్స్ ఉంటే ఆ 28 స్టేట్స్లో ఒక స్టేట్ అండి. ఇది నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ అంటాం మనం, ఈశాన్య రాష్ట్రాలు అంటాం కదా. ఆ ఈశాన్య రాష్ట్రాల్లో ఒక రాష్ట్రమే ఈ యొక్క మణిపూర్ అన్నమాట. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం జనాభా ఎంత అంటే 33 లక్షల జనాభా అండి. ఈ రాష్ట్రం మొత్తం 33 లక్షల మంది జనాభా మాత్రమే ఈ రాష్ట్రంలో ఉన్నారన్నమాట. రీసెంట్గా ఇక్కడ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ, అలాగే మణిపూర్ రాష్ట్రంలో కూడా బీజేపీ పార్టీనే అధికారంలో ఉందండి. ఎందుకంటే 2022లో జరిగినటువంటి ఎలక్షన్లో బీజేపీ పార్టీ మొత్తం అక్కడ 60 స్థానాలు ఉంటే 32 స్థానాలు బీజేపీ గెలుచుకోవడం జరిగింది. అలాగే మిగతా 28 స్థానాలు ప్రతిపక్షం గెలుచుకోగలిగింది. అంటే మొట్టమొదటిసారి 2022లో బీజేపీ పార్టీ మణిపూర్లో పార్టీని బీజేపీ గవర్నమెంట్ స్థాపించడం జరిగిందనమాట. కేంద్రంలో కూడా బీజేపీ ఉంది, మణిపూర్ రాష్ట్రం పరిపాలన కూడా బీజేపీ గవర్నమెంటే కంటిన్యూ చేస్తుంది. అయితే ఈ బీజేపీలో ఇప్పుడు ప్రజెంట్ బీరేన్ సింగ్ ఈయన ముఖ్యమంత్రిగా చేస్తున్నారు ప్రజెంట్. ఆయన గత వారం రాజీనామా చేయడం జరిగింది. ఈయన రాజీనామా చేసిన వెంటనే ఇక్కడ రాష్ట్రపతి పరిపాలన కేంద్ర ప్రభుత్వం నిర్వహించడం జరిగిందండి. ఎందుకు కేంద్ర ప్రభుత్వ ప్రాంతంగా రాష్ట్రపతి పరిపాలన విధించాల్సి వచ్చిందంటే అక్కడ జరుగుతున్నటువంటి అల్లర్ని ఈ యొక్క పారామిలిటరీ దళాలు కానీ లేదా సెంట్రల్ ఫోర్సెస్ కానీ ఏవి కూడా అక్కడ అల్లర్ని కంట్రోల్ చేయలేనటువంటి సిచ్యువేషన్ ఉంది. కాబట్టి ఇమీడియట్గా అక్కడ రాష్ట్రపతి పాలన ప్రెసిడెంట్ రూల్ అన్నది అమలు చేయడం జరిగిందండి. అంతేకాకుండా దీని యొక్క ఈ రాష్ట్రం యొక్క నైసర్గిక స్వరూపం కూడా ఒకసారి మనం చూసుకుంటే ఇదేంటంటే బంగ్లాదేశ్, మయన్మార్ ఈ రెండు దేశాలకు కూడా సరిహద్దు రాష్ట్రం అండి. బంగ్లాదేశ్కి మరియు మయన్మార్ దేశాలకి సరిహద్దు ఉన్నటువంటి రాష్ట్రం ఈ యొక్క మణిపూర్ అన్నమాట. ఈ మణిపూర్ యొక్క భౌగోళిక స్వరూపం ఏంటంటే ఇందులో 10% ప్లెయిన్ ఏరియా ఉంటుందండి, 90% కొండలు అడవులు మాత్రమే ఉంటాయి. 10% ప్లెయిన్ ఏరియా ఉంటుంది, 90% కంప్లీట్గా కొండలు అటవీ భూములే ఉంటాయన్నమాట. ఇక్కడ జనరల్గా మణిపూర్ స్టేట్లో ముఖ్యంగా రాజకీయంగా కానీ సామాజికంగా కానీ బాగా అభివృద్ధి చెందినటువంటి తెగ మైతీ తెగ. ఈ మైతీ తెగ కేవలం ఈ 10%లోనే ఉన్నారండి. ఈ మైతీ తెగ కానీ రాజకీయంగా కానీ సామాజికంగా కానీ ఆర్థికంగా కానీ బాగా స్థితిగతులు ఉన్నటువంటి జనాభా అన్నమాట. వీళ్ళలో ఎక్కువ మెజారిటీ ఓసీ ఓబీసీ ఉంటుంది. వీళ్ళు హిందువులు అనమాట. ఓసీ ఓబీసీ కమ్యూనిటీలు హిందువులు ఎక్కువగా ఉంటారు. ఇక నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఈ 90%లో ఇవి కేవలం కొండలు అడవులే కాబట్టి ఇందులో కుకీస్ తెగ అలాగే నాగా తెగ ఈ రెండు తెగలు ఇందులో ఉంటాయండి. వీళ్ళు కంప్లీట్గా క్రిస్టియన్స్, ఎస్సీ, ఎస్టీ సంబంధించినటువంటి కమ్యూనిటీస్ అన్నమాట. ఇందులో మైతీ తెగ ఈ 10%లో ఉంటుంది. అలాగే ఈ 90%లో కుకీస్ అండ్ నాగాస్ తెగలు అన్నవి ఉంటాయి. వీళ్ళు కేవలం ఓసీబీసీలు, వీళ్ళు క్రిస్టియన్స్ మరియు ఎస్సీ ఎస్టీలు అన్నమాట. ఇక్కడితో ఇది. అయితే వాస్తవంగా ఈ అల్లర్లకు గలగా మెయిన్ కారణం ఏంటి అంటే ఈ యొక్క మైతీ తెగ వాళ్ళు 2012 నుంచి మైతీ తెగ వారు తమని ఎస్టీ జాబితాలో మమ్మల్ని కూడా చేర్చండి అనేటువంటి వీళ్ళు ఒక ప్రొటెస్ట్ చేయడం జరుగుతుంది 2012 నుంచి కూడా. అయితే వాళ్ళకి వీళ్ళు ప్రొటెస్ట్ చేస్తున్న 2012 నుంచి 2023లో హైకోర్టు ఏంటంటే మైతీ తెగను ఎస్టీల్లో చేర్చేటువంటి వాళ్ళకు అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగిందనమాట. అప్పుడు ఏం చేసిందంటే గవర్నమెంట్, ఇప్పుడు అక్కడ బీజేపీ గవర్నమెంట్ ఉంది కాబట్టి 2023లో వాళ్ళ గవర్నమెంట్ ఒక ఆర్డినెన్స్, గవర్నమెంట్ ఆర్డినెన్స్ని జారీ చేయడం జరిగింది. ఆ ఆర్డినెన్స్కి వ్యతిరేకంగానే ఈ యొక్క అల్లర్లు అన్నవి కంప్లీట్గా జరగడం జరిగిందండి. అయితే ఇక్కడ ఎందుకు జరిగాయి అన్నదానికి కూడా ఒక రీజన్ ఏంటంటే ఈ మైతీ తెగ ఓన్లీ 10% భూమిలోనే ఉన్నారు. ఈ కుకీస్ అండ్ నాగాస్ 90% భూమిలో ఉన్నారు. వీళ్ళు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా బాగా డెవలప్ అయినటువంటి వర్గం, వీళ్ళు బాగా డెవలప్ తక్కువ. అయితే ఇక్కడ ఉన్నటువంటి పెద్ద సమస్య ఏంటంటే ఈ 10%లో ఉన్నటువంటి ఈ మైతీ తెగవారు ఈ యొక్క 90%లో ఉన్నటువంటి ఈ కొండలు అడవులు ప్రాంతాన్ని వీళ్ళు కొనడం కానీ అమ్మడం కానీ చేయడానికి అవకాశం లేదు. కానీ ఈ 90%లో ఉన్నటువంటి కుకీస్ నాగాసు ఈ 10%లో కూడా వెళ్ళడానికి అవకాశం ఉందన్నమాట. ఇక్కడే మెయిన్గా సమస్య అనేది ఉత్పన్నం అయిందనమాట. ఆ అవడంతోనే వీళ్ళు 2012 నుంచి కూడా మమ్మల్ని కూడా ఎస్టీ జాబితాలో చేర్చాలనేటువంటి బలమైనటువంటి ప్రొటెస్ట్ చేయడం వల్ల 2023లో హైకోర్టు వాళ్ళకి ఫేవర్గా తీర్పు ఇవ్వడంతో అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ వెంటనే ఆర్డినెన్స్ ఇవ్వడం వల్ల ఈ మెయిన్గా ఈ గొడవకి మెయిన్ రీజన్ అన్నమాట. అయితే దురదృష్టవశాత్తు ఈ అల్లర్లో సుమారుగా 300 మంది చనిపోవడం జరిగింది, 800 మంది గాయాలు పాలవడం జరిగింది, కనీసం ఒక 3000 ఇళ్ళు దగ్ధమయ్యాయండి. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. అందుకే ఇంత పెద్ద ఇష్యూ అవడానికి కూడా ఇది మెయిన్ రీజన్ అనమాట. ఇది వాస్తవంగా ఈ మణిపూర్ అల్లర్లకి మెయిన్ రీజన్ అంటే మాత్రం నాకు తెలిసినంత వరకు, నేను స్టడీ చేసినంత వరకు ఇది మెయిన్ మేజర్ ఇష్యూ కనిపిస్తుంది. ఇక్కడ వెంటనే బీరేన్ సింగ్ ఆయన ముఖ్యమంత్రిగా రాజీనామా చేసిన వెంటనే కేంద్ర ప్రభుత్వం ఇక్కడ రాష్ట్రపతి పరిపాలన విధించడం జరిగింది. ఇప్పుడు కొంతవరకు అల్లర్లు తగ్గుముఖం పట్టాయి అంటున్నారు, బట్ అది ఎంతవరకు అన్నది మనకు కూడా స్పష్టంగా తెలియదు. కాకపోతే వాస్తవంగా అక్కడ జరిగినటువంటి ఈ మణిపూర్ అల్లర్లకు మేజర్గా కారణాలు అయితే మాత్రం మనం విశ్లేషణ రూపేణా తెలుసుకోవడం జరుగుతుంది. అందరికీ నమస్కారం అండి. నా యొక్క యూట్యూబ్ ఛానల్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని నా కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇంకా మంచి మంచి విషయాలు మీ ముందుకు తీసుకొచ్చి ఎక్స్ప్లెయిన్ చేసే ముందుకు వెళ్తానని మీ అందరికీ నమస్కారం అండి.